హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి అన్ని సైజుల బ్లౌజుల గురించి అయితే నేను వీడియోలో చెప్తాను. అంటే ఏ సైజు వారికి చంకడౌన్ ఎంత పెట్టేసుకోవాలి, ఆర్మ్ లూజ్ ఎంత పెట్టేసుకోవాలి, అలాగే చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్ ఏ విధంగా మ్యాచ్ చేసుకోవాలి, నెక్ షోల్డర్ ఎంత పెట్టేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చెప్తానండి. ఇప్పుడు నేను ఒక బ్లౌజ్ కటింగ్ చేస్తూ మీకు మీ మెజర్మెంట్స్ ఏ విధంగా ఉన్నాయో దాన్ని బట్టి ఎంత పెట్టేసుకోవాలనేది అయితే ఈ వీడియోలో చెప్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. బ్యాక్ పార్ట్ అలాగే హ్యాండ్స్, ఫ్రంట్ పార్ట్ మొత్తము ఏ సైజు వరకు ఏ విధంగా కట్ చేసుకోవాలనేది అయితే ఈ వీడియోలో చెప్తానండి. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు మీకు ఒక బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. ఇందులోనే ఫుల్ ఎక్స్ప్లెయిన్ అయితే నేను చేస్తానండి. మీ సైజుని బట్టి మీరు కట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది, నీట్ ఫినిషింగ్ కూడా వస్తుందండి. ఇప్పుడు కటింగ్లోకి వెళ్ళిపోదాం. సో ఇప్పుడు వచ్చేసి ఇగోండి, ఈ బ్లౌజ్ ప్రకారం నేను బ్లౌజ్ అయితే కట్ చేస్తానండి. అదే ఇప్పుడు ఈ సైజు కాకుండా ఇంకా వేరే సైజులు ఉన్నా సరే ఏ విధంగా పెట్టేసుకోవాలి అంటే చంకడౌను, నెక్, షోల్డర్ ఎంత పెట్టేసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఫస్ట్ వచ్చేసి ఇదిగోండి, చెస్ట్ లూజ్ వచ్చేసి ఫ్రంట్ వైపు ఈ విధంగా తీసేసుకోవాలి. అంటే హుక్స్ పట్టీలోన తీసేసుకోవాలి. అదే కాజా పట్టీలో తీసేసుకుంటే కాజా పట్టీ తీసేసి అంటే వదిలేసి అప్పుడు మార్క్ చేసుకోవాలండి. లేదంటే ఇగోండి వెనక వైపు తిప్పేయండి. అంటే బ్లౌజు లోపల సైడ్ నుంచి ఇట్లా నీట్గా పరిచేసుకోండి. ఈ బ్లౌజ్ ప్రకారం అయితే మీకు చెప్తానండి. ఇదే సైజ్ ఇప్పుడు చూడండి, నాకు ఎంత వచ్చిందంటే 19 ఇంచెస్ అయితే వచ్చిందండి. అంటే టోటల్గా ఇది 38 సైజ్.
సో
ఈ సైజ్ కాకుండా కొంచెం ఎక్కువ సైజు ఉన్నా తక్కువ సైజు ఉన్నా సరే ఈ విధంగా మనం అయితే కొలవాలండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ అయితే 38 అనమాట. అలాగే ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నడుము లూజ్ చూసేసుకోండి. నడుము లూజ్ వచ్చేసి ఇగోండి తాళ్ళు పట్టి ఉంటుంది కదండి, అది వదిలేసి హుక్స్ పట్టి ఉంటుంది కదా, హుక్స్ పట్టి వరకు ఇట్లా కొలిచేసుకోండి. ఇప్పుడు 35 వచ్చింది. అదే చిన్న సైజు వరకు అంటే చిన్న సైజు వరకు అనుకోండి 25, 30 ఇట్లా వస్తుంది అనమాట. ఆర్మ్ రౌండ్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఈ లోపల సైడ్ అంటే బ్యాక్ సైడ్ నుంచి చూసుకోవాలండి. చూసుకుంటే ఎంత వచ్చింది, 9.2 వచ్చింది. అంటే పైన షోల్డర్ ఖర్చు వదిలేసినాక వచ్చిందండి సైడ్ కుట్టు వరకు. ఈ విధంగా మా ఫస్ట్ అయితే ఒకసారి మెజర్మెంట్ తీసేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు నేను బ్లౌజ్ కట్ చేస్తున్నాను కదా, దీనికి వచ్చేసి 1 మీటర్ లైనింగ్ అనేది తీసేసుకున్నానండి. ఫోల్డింగ్ మన వైపు అయితే ఉంది కదా, చూసారు కదా, ఓపెన్ ఎదురుగా ఉన్నాయి. ఇక్కడ చూడండి కరెక్ట్గా లేదని చెప్పేసి ఆ లైన్ గీసాను, అది కట్ చేసేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే నేను ఖర్చుకి ఉంచేసానండి. ఇదిగోండి చూసారు కదా, ఇదే విధంగా అంటే ఇంక వేరే సైజ్ అయినా సరే ఇంకే సైజ్ అయినా ఇలాగే మార్కింగ్ అనేది చేసేసుకోవాలండి. ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చేసి 38 వచ్చింది.
సో
కొంతమందికి అంటే హెవీ సైజ్ ఉన్న వాళ్ళకి 40, ఇంకా 40 దాటాక కూడా వస్తుందండి. తక్కువ ఉన్న వాళ్ళకి 30, ఇంకా 25, 35 ఇట్లానే వస్తుంది. దాన్ని బట్టి చూసేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఈ ఆది బ్లౌజ్ హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి నీట్గా. అంటే పైన షోల్డర్ ఉంది కదా, కిందన ఒక డాట్ వేస్తాం కదా, బ్యాక్ డాట్, ఇట్లా కొలుచుకోండి. కొలుచుకుంటే నాకు ఎంత వచ్చింది, 15 ఇంచులు వచ్చింది. నేను ఖర్చుతో కలిపి 16 ఇంచులు, అంటే కిందన పైన కలిపి 16 ఇంచులు అనేది మార్కింగ్ అనేది చేస్తున్నానండి. ఇదే విధంగా కరెక్ట్గా చేసేసుకొని ఇట్లా లైన్ అనేది గీసేసుకోండి. ఇప్పుడు 16 ఇంచులు అయితే నాకు వచ్చింది కదా, కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళకైతే 14 వస్తుంది, 14.5, 13 ఇట్లా వస్తుందండి. అలా చూసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఈ హుక్స్లు అనేవి ఇట్లా పెట్టేసుకొని నడుము సైజు ఇట్లా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఈ సైడ్ జాయింట్లు ఉంటాయి కదండి, ఈ సైడ్ జాయింట్లకి కరెక్ట్గా ఇట్లా పెట్టేసుకొని ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఇలా నీట్గా ఇలాగా పెట్టేసుకొని ఇదిగోండి ఇలా సర్దుకోండి. సర్దుకున్నాక ఇక్కడ మార్కింగ్ అనేది చేసేయండి. పక్కనే 1 ఇంచ్ అయితే ఇట్లా వెనక డాట్స్ వేస్తాం కదండి, డాట్స్ పెట్టేసుకోండి. లేదంటే మనకి ఇప్పుడు ఇందాక ఆది బ్లౌజులు తీసేసుకున్నాం కదా, నడుము లూజు 35, ఆ 35 డివైడెడ్ బై 4 చేసేసుకోండి. ఎంత వస్తే అట్లా పెట్టేసుకునే సరిపోతుంది. లేదంటే ఇట్లా బ్లౌజ్తో పెట్టేసుకునే సరిపోతుంది అనమాట. కరెక్ట్గా వచ్చేస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు 38 కదా చెస్ట్, ఈ 38/4 చేసామంటే 9.5 వస్తుందండి. ఈ 9.5కి అయితే ఇట్లా ఇదిగోండి ఇప్పుడు టేప్ తోటి ఫోల్డింగ్ చేస్తున్నాను. ఇలాగా 4 ఫోల్డింగ్ల మీద ఎంత వచ్చింది, 9.5 వచ్చింది అనమాట. 9.5 ఇట్లా ప్లేస్ చేసుకొని ఒక మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇదిగోండి ఈ చెస్ట్ మార్కింగు అలాగే ఈ కిందని ఇక్కడ ఈ విధంగా స్కేల్తోని లైన్ గీసేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఖర్చుకి ఒక 2 ఇంచెస్ అనేది లైన్ అనేది గీసేసుకోండి. ఇదిగోండి చూసారు కదా, ఇలాగే అండి ఏ సైజు వరకైనా ఇదే మెజర్మెంట్. అంటే ఇప్పుడు 38 చెస్ట్ కొంతమందికి వచ్చిందా, ఇంకా కొంతమందికి ఎక్కువ వచ్చింది అనుకోండి, ఆ విధంగా ఒకసారి ఫోల్డ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి వెనక బ్యాక్ డీప్ ఎంత ఉందో ఒకసారి చూసేసుకోండి. నడుము ఎంత ఉందో ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఇట్లా మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకుంటే సరిపోతుంది, మనకి డీప్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు వెనక వీప్ ఎంత ఉందో చూసేసుకుంటే మిగతాది మనకి డీప్ కింద పెట్టేయవచ్చండి. సో తర్వాత వచ్చేసి ఇగోండి ఇక్కడ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు అనేది ఇట్లా మార్కింగ్ అనేది చేసేసాను కదా. చేసేసినాక ఇప్పుడు హైట్ ఎంత వచ్చింది ఒకసారి చూసేసుకుంటున్నాను. ఒకవేళ దింపుకోవాలంటే ఇక్కడ దింపొచ్చండి కొంచెము ఒక హాఫ్ ఇంచ్ వరకు, లేదంటే మన ఇష్టం అనమాట. సో తర్వాత వచ్చేసి ఇగోండి నెక్ షోల్డర్ కలిపి 5.5 ఇంచులు పెట్టానండి. ఈ నెక్కి వచ్చేసి 2.25 పెడుతున్నాను అనమాట. మిగతాది షోల్డర్ కింద ఉంచేస్తున్నాను. అంటే ఇప్పుడు ఇది పెద్ద సైజే కదా 38 కాబట్టి 5.5 పెట్టాను. అదే 30 లోపు అనుకోండి 5 ఇంచులు పెట్టేసుకోండి నెక్ షోల్డర్. ఇప్పుడు చూసారా ఆది బ్లౌజ్లో కూడా నేను నెక్ తీసేసాక షోల్డర్ కరెక్ట్గా వచ్చేసిందండి. ఇలా పెట్టేసుకుంటేనే భుజాలు కూడా జారవు, కరెక్ట్గా నీట్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి తర్వాత పైన 2.25కి మార్క్ చేశాను కదా, అదేవిధంగా కింద రౌండ్ కావాలని చెప్పి 2.5కి మార్క్ చేశాను. మన ఇష్టం అండి, ఇక్కడ కిందని 3 ఇంచెస్కైనా పెట్టేసుకొని రౌండ్ అనేది షేప్ తీసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి కింద నుంచి 2 ఇంచులకి పైన మార్క్ చేసి సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ వరకు మార్క్ చేశాను కదా, ఆ మార్క్ని ఇట్లా కలుపుతున్నాను. ఎందుకంటే రౌండ్ అనేది కొంచెం ఎక్కువ కావాలని చెప్పేసి ఈ విధంగా అనమాట. ఇలా రౌండ్ గీసుకోవడానికి కూడా మనకి నీట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి ఈ కార్నర్ నుంచి ఒక పావు ఇంచు వరకు ఇట్లా మార్క్ చేసుకొని ఇలా రౌండ్ ఇచ్చేస్తే సరిపోతుంది. అదే మనకి ఇంకా రౌండ్ ఎక్కువ కావాలనుకోండి కొంచెం పెంచేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మార్క్ చేశాను కదా ఈ విధంగా అనమాట, ఇట్లా పెంచేసుకుంటే సరిపోద్దండి. ఇక్కడ చూడండి నేను ఖర్చు గురించి అయితే ఒక పావు ఇంచు అయితే ఉంచానండి. లేదంటే పైపింగ్ వేసుకోవాలంటే ఖర్చుకి ఉంచిన అవసరం లేదు, సరిపోతుంది అనమాట. అంటే థ్రెడ్ పైపింగ్ ఏదైనా యూజ్ చేయాలంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇగోండి, రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదని ఒకసారి చెక్ చేసుకోండి. ఈ నెక్ నుండి నీట్గా ఇలాగా రౌండ్ ఇలాగా ప్లేస్ చేసేసుకొని సరిపోయిందండి. నాకు కుట్టేసరికి సరిపోద్ది అనమాట, నీట్గా ఉంటుంది. ఇదే విధంగా మీరైనా సరే సేమ్ మీ కొలతలు బట్టి చూసేసుకోండి. ఇప్పుడు ఈ 5.5 అయితే నేను నెక్ షోల్డర్ పెట్టాను కదా, అదే 5.5కి ఇట్లా మార్కింగ్ అనేది చేసేస్తున్నానండి. సో తర్వాత వచ్చేసి కిందకి 6 ఇంచులకి అయితే డౌన్ చేశాను. చంక డౌన్ వచ్చేసి ఈ 6 ఇంచులు అనేది కరెక్ట్ అనేది కాదండి. ఇప్పుడు ఆర్మ్లో చెక్ చేస్తాను, ఆర్మ్ లూజ్కి సరిపోతే పర్వాలేదు, లేదంటే మళ్ళీ మనం దింపేసుకోవాలి. ఇక్కడైతే కార్నర్లో 1.25 అయితే ఇచ్చానండి. ఇగోండి కరువు తీయడానికి ఈ స్కేల్ తీసేసుకొని ఇలా కరువు అనేది తీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకుంటాము. ఇక్కడ మార్కింగ్ వదిలేస్తున్నాను, ఎందుకంటే అది ఖర్చు కింద. తర్వాత వచ్చేసి ఇప్పుడు చూడండి, నేను మార్క్ చేశాను కదా, వచ్చింది ఎంత అంటే 8 ఇంచెస్ వచ్చింది. 8 కాదండి, నాకు ఇంకా 9.2 రావాలి. అందుకు నేను ఇంకా హాఫ్ ఇంచ్ అయితే కిందకి దించుతున్నాను, ఎందుకంటే మనకి 1.25 కలాలి కదా, అందుకోసం మళ్ళీ హాఫ్ ఇంచ్ కిందకి దించేసి కార్నర్లో 1.25 ఇచ్చేసి మళ్ళీ రౌండ్ అనేది ఇట్లా ఇస్తున్నాను. ఇట్లా ఇచ్చేసినాక మళ్ళీ ఒకసారి చెక్ చేసేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. సో అయిపోయిందండి. ఇక్కడ చూసారు కదా, ఇలాగా మనం మ్యాచ్ చేసుకోవాలండి చెస్ట్ లూజ్కి ఎప్పుడైనా సరే. ఇగోండి ఈ విధంగా. అయితే ఇప్పుడు ఇంకా వీళ్ళ ఆర్మ్ రౌండ్ 7.5 వచ్చిందనుకోండి, ఈ 6 ఇంచులు పెట్టక్కర్లేదండి. ఖర్చు వదిలేసి 5, 5.25 ఇట్లా చంకడౌన్ పెట్టేసుకుంటే వాళ్ళకి సరిపోతుంది. దాన్ని బట్టి కూడా చూసేసుకోవాలండి. మనం ఎక్కువ పెట్టేసామనుకోండి లూజ్ వచ్చేస్తుంది అనమాట. ఇంకా బ్లౌజ్ అనేది భుజాలు కూడా జారిపోతాయి, చంక దగ్గర ఒగ్గుల్లాగా లూజు లూజుగా కనిపిస్తుంది. ఇదైతే ఖచ్చితంగా గుర్తించుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇగోండి డాట్స్.
సో ఈ
డాట్స్ అయితే ఎప్పుడైనా సరే షోల్డర్కి ఎదురుగా వేసేసుకుంటేనే మనకి భుజాలు జారకుండా పట్టేసినట్టు కరెక్ట్గా ఉంటుంది. బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా బాగా కుదురుతుందండి. సో తర్వాత ఇక్కడ చూడండి, ఈ డాట్ నుండి క్రాస్గా ఒక హాఫ్ ఇంచ్ వరకు పైకి అయితే నేను మార్క్ చేశాను. ఇది ఖర్చు అని మీకు మార్కింగ్ చేసి చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసారు కదా, కిందని కొంచెం హాఫ్ ఇంచ్ వరకు పైకి గీసాను కదా, అట్లా గీయకపోతే ఈ సైడ్ని మనకి చిన్న చిన్న ఉగ్గుల్లాగా ముడతల్లాగా వచ్చేస్తాయి. ఇక్కడ చూడండి, ఆది బ్లౌజ్ కూడా తీసేసుకుని ఒకసారి చెక్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఖర్చు వదిలేసినాక కరెక్ట్ ఇట్లా వస్తుంది అనమాట, చూసుకోవాలండి.
సో
అయితే వీళ్ళ ఆర్మ్ లూజ్ వచ్చేసి 9.25 కదండి. 9.25 అయితే నేను ఖర్చు వదిలేసి 6.25కు మార్క్ చేస్తేనే సెట్ అయ్యింది. అదే ఇంకా చెస్ట్ వచ్చేసి 38 ఉండి ఆర్మ్ లూజ్ వచ్చేసి 8 వచ్చింది అనుకోండి, వాళ్ళకి మళ్ళీ మెజర్మెంట్ అనేది మారిపోద్ది. ఇప్పుడు చంకడౌన్ వచ్చేసి 6.25 పెట్టనవసరం లేదండి, వాళ్ళకి 5.5, 5.25 ఈ 6 ఇట్లానే వాళ్ళకి మ్యాచ్ అవుద్ది అనమాట. చూసుకోవాలండి, 1కి 2 సార్లు చెక్ చేసుకోవాలి. అలాగైతేనే కరెక్ట్ ఫిట్టింగ్ అనేది కుదురుతుంది. మీరు మీ బ్లౌజ్ని బట్టి ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చేస్తున్నాను చూడండి. హ్యాండ్స్కి వచ్చేసి ఇలాగ 4 లేయర్స్ వచ్చేసి 2 హ్యాండ్స్కి అనమాట. 2 ఇగోండి ఇలాగ వస్తాయి కదా, ఇట్లా చూసేసుకొని కిందన ఎక్కువ తక్కువ ఉన్న క్లాత్ అనేది ఇలాగ తీసేయండి, మార్క్ చేసేయండి ఫస్ట్. అలాగైతే ఇగోండి ఇలాగా తీసేసినాక ఇప్పుడు ఇక్కడట నేను పైపింగ్ వేస్తాను కాబట్టి ఓన్లీ ఒక పావు ఇంచు వరకు అయితే మార్క్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఆది బ్లౌజ్ తీసేసుకొని బ్లౌజ్ హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇగోండి, బ్లౌజ్ హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఖర్చును కూడా మార్కింగ్ అనేది చేసేయండి ఒకసారి. ఇగోండి, నీట్గా ఇలా పెట్టేసాం కదా. ఒకసారి మళ్ళీ ఒకసారి చూసుకోండి ఎంత ఉందో కరెక్ట్గా, వాళ్ళు ఎంత పెట్టమన్నారో దాన్ని బట్టి చూసేసుకోండి. ఇదిగోండి, నీట్గా కరెక్ట్గా ఇట్లా పెట్టేసుకొని అదే మెజర్మెంట్ ఈ చివరిని కూడా గీసేసుకొని ఇట్లా ఒకసారి అయితే మార్క్ చేయండి. నేను పఫ్ హ్యాండ్స్ పెడతానండి, అంటే షార్ట్ హ్యాండ్స్కే చిన్న పఫ్ అనేది ఇస్తాను. అది ఇందులో డ్రా చేస్తాను చూడండి. ఫస్ట్ హ్యాండ్ లూజ్ అనేది తీసేసుకోండి. హైట్ తీసేసుకున్నాం కదా, తర్వాత లూజ్ అనేది తీసేసుకొని ఇదిగోండి తీసేసుకున్నాక ఇక్కడ నుంచి నీట్గా ఇట్లా పెట్టేసుకోండి. వీళ్ళు చంక డౌన్ ఎంత ఉందో ఒకసారి చూసేసుకోండి. లేకపోయినా సరే 3.5 ఇంచీలు అనేది చంక డౌన్ పెట్టేసేయండి. అయితే 3.5 కరెక్ట్గా ఉన్నది. ఇట్లా 3.5కి ఇట్లా మార్క్ చేసుకొని ఇగోండి, ఈ చంక రౌండ్ ఎంత వచ్చింది, ఇందాక 9.25 వచ్చింది కదా, అందులో 1 మైనస్ తీసేయాలండి. 8.25కి అయితే నేను స్ట్రైట్గా లైన్ చేశాను. ఈ క్రాస్గా అయితే 9.25 వచ్చిందో లేదని ఒకసారి చెక్ చేసుకున్నాను. 9 మీద 2 గీతలు అనమాట. ఇదిగోండి, ఇందులోన 1 మైనస్ చేస్తే ఈ విధంగా స్ట్రైట్గా ఇలా గీసేసుకొని ఇక్కడ సైడ్ ఖర్చుకి జాయింట్ అనేది పడుతుందిలేండి. జాయింట్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మీకు చూపిస్తాను. స్టిచ్చింగ్ వేసేసి చూడండి.
సో ఇప్పుడు
కొంతమంది ఇంకా హైట్ ఎక్కువ పెట్టుకుంటారు, ఎల్బో హ్యాండ్ అని, కొంతమంది షార్ట్ హ్యాండ్స్ అని పెట్టేసుకుంటారు. ఇందులోనే ఇప్పుడు నేను మార్క్ చేసి ఎలా చేస్తున్నాను అంటే చూడండి, దీన్ని బట్టి మీ హైట్ ఎంత ఉందో, అంటే హ్యాండ్ హైట్ ఎంత ఉందో, ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో దాన్ని బట్టి మార్క్ చేసేసుకోండి, సరిపోతుంది.
సో ఇట్లా
ఇప్పుడు చూసారు కదా, ఇట్లా ఫోల్డింగ్ చేస్తున్నాను. ఇది దేనికంటే మన కరువు అనేది నీట్గా తిరగడానికి. ఈ పైన 1.5 ఇంచు పెట్టేసుకోండి. పెట్టేసుకున్నాక ఇలాగా ఇగోండి ఫ్రీ హ్యాండ్ తోటి ఇట్లా కరువు అనేది ఇచ్చేయండి. చూసారు కదా, ఈ విధంగా వచ్చింది కదండి. ఈ పైన నేను పఫ్ గురించి అయితే ఒక 2 ఇంచెస్ అనేది యాడ్ చేశానండి. ఈ 2 ఇంచెస్ని ఇట్లా కరువు అనేది ఇచ్చేస్తాను. ఈ 2 ఇంచెస్ ఏంటంటే మనకి చిన్న చిన్న ప్రిల్ అనేది పెడతాను అనమాట. నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు మీకు చూపిస్తానులేండి. ఇగోండి పఫ్ మనకి ఇంకా ఎక్కువ కావాలనుకోండి 3, 3.5, 4 ఇట్లా పెట్టేసుకోవచ్చు. వెడల్పు కూడా ఎక్కువ పెట్టేసుకోవచ్చు. వెడల్పు ఎక్కువ కావాలంటే ఇందాక నేను 2 ఇంచులకే పెట్టాను కదా, మీరు ఇంకా ఎక్కువ పెట్టేసుకుని బాగుంటుంది. కాకపోతే నేను చిన్నదే పెడుతున్నానండి, అందుకోసం ఇక్కడ కట్స్ అనేది పెట్టేశాను. అక్కడ వరకు పఫ్ అనేది వస్తుందని చెప్పడానికి. ఇక్కడ ఇగోండి డాట్స్ దగ్గర కట్ చేసేసుకోండి. ఇదే ఇట్లానే మీ మెజర్మెంట్ ఎంత ఉందో దాన్ని బట్టి ఈ విధంగా మార్క్ చేసుకొని కట్ చేసుకున్నాం అనుకోండి, బ్లౌజ్ కరెక్ట్గా వచ్చేస్తుందండి. హ్యాండ్స్ దగ్గర ముడతలు రాకుండా. ఇక్కడ కట్ పెడుతున్నాను ఎందుకంటే చిన్న చిన్న ప్రిల్ అనేది ఈ కట్స్ వరకే వేసేస్తామన్నమాట, అందుకోసము. సో హ్యాండ్స్ అయితే కటింగ్ అయిపోయాయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేస్తానో చూడండి. ఇదిగో నీట్గా ఓపెన్స్ అనేవి మన వైపు పెట్టేసుకోండి నీట్గా. అంటే హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ తీసేసాక మిగతా క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ తీసేసుకొని ఓపెన్స్ మన వైపు పెట్టేసుకొని ఈ బ్యాక్ పార్ట్ని క్రాస్గా పెట్టేసుకోండి. ఈ క్రాస్గా ఇప్పుడు నేను ప్లేస్ చేస్తున్నాను కదా, ఈ విధంగా క్రాస్గా అడ్జస్ట్ చేసుకోండి. ఎక్కడ వస్తుందో దాన్ని బట్టి చూసేసుకోండి. ఇంకోండి ఇలా నీట్గా ఏ సైజు వరకైనా ఇదే విధంగా, అంటే ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏ విధంగా మార్క్ చేస్తున్నానో అలాగే మార్క్ చేసుకోవాలండి. అయితే మెజర్మెంట్స్ అయితే ఇవి కాదండి, మీరు మీ మెజర్మెంట్స్ ఏ విధంగా ఉన్నాయో దాన్ని బట్టి ఇప్పుడు నేను ఏ విధంగా మార్క్ చేస్తున్నానో దానిలోన మీరు పెంచుకోవడమైనా తగ్గించుకోవడమైనా చూసేసుకోవాలి. ఇందాక చెప్పాను కదా చంకదింపు ఎంత పెట్టాలంటే ఇప్పుడు 9.25 వచ్చింది కాబట్టి వాళ్ళకి 6.25 పెట్టాను. అదే 8 వచ్చింది అనుకోండి 6.25 పెట్టిన అవసరం లేదు, ఇంకా పైకి పెంచేసుకోవాలి. అలాగే నెక్ డీప్ ఎంత పెట్టేసుకోవాలి, ఇప్పుడు చెస్ట్ లూజ్ కూడా ఏ విధంగా మార్క్ చేసుకోవాలని చెప్తానండి. ఈ చెస్ట్ హైట్ కూడా మీకు మార్కింగ్ చేసి చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఈ బ్యాక్ పార్ట్ తీసేసాం కదా, ఏ విధంగా ఉందో అలాగే మార్క్ చేసి తీసేసాం కదా. నెక్స్ట్ టైం వచ్చి ఫ్రంట్ నెక్ అనేది డీప్ ఎంత ఉందో ఒకసారి చూసేసుకోండి. ఇదిగోండి రౌండ్ ఇంక ఎక్కువ కావాలనుకోండి కొంచెం లోపలికి రౌండ్ తీసేసుకుంటే సరిపోద్ది, లేదంటే మామూలుగా అంటే ఆ బ్లౌజ్లో చూడండి ఏ విధంగా ఉందో దాన్ని బట్టి పెట్టేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇక్కడ 4 హుక్స్ వరకు మార్క్ చేసేసుకోండి. ఇట్లా ఖర్చుతో కలిపి అయితే మార్క్ చేసుకోవాలండి. ఈ ఫ్రంట్ ఎంత డీప్ ఉందో చూసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చుని వదిలేసేయండి పట్టుకొని. తర్వాత ఇక్కడ డాట్ ఉంది కదండి, ఈ డాట్ని ఇట్లా ఇదిగోండి ఇప్పుడు నేను పట్టేసుకుంటున్నాను కదా, మరి కిందికి బాగా లాగికండి, ఫ్రీగా ఇలా పట్టేసుకొని కొంచెం లాగితే సరిపోతుంది. ఇప్పుడు చూసారు నాకు 14 ఇంచీలు వచ్చిందనమాట. అంటే 16 ఇంచీలు బ్యాక్ పార్ట్ కాబట్టి 14 ఇంచీలు అయితే నాకు ఈ ఫ్రంట్ పార్ట్ పొడుగు అనేది వచ్చిందండి. చూసుకోండి ఒకసారి కరెక్ట్గా. అంటే నేను ఇప్పుడు డాట్ని బట్టి కూడా ఒకసారి చెక్ చేశాను. ఇదే 14 ఇంచీలు హైట్ అయితే అందరికి కాదండి. అంటే కొంచెం ఇప్పుడు బ్యాక్ పార్ట్ పొడుగు తక్కువ ఉందనుకోండి వాళ్ళకి అంత కాదు, తక్కువ పెట్టేసుకోవాలి, చూసుకోవాలి ఆది బ్లౌజ్లోని ఎంత ఉందో ఆ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలండి. ఇక్కడట నేను కర్వ్ అనేది ఇచ్చాను, అది ఏంటంటే ఒక హాఫ్ ఇంచ్ వరకు లో కటింగ్ అనమాట. సో నెక్స్ట్ ఈ సైడ్ని కూడా ఒకసారి చెక్ చేసుకుంటున్నాను, ఈ ఎంత ఉందో ఒకసారి చూసేసుకొని పైకైతే మార్క్ చేశాను కదా, ఇక్కడ 2.5 ఇంచులు మార్క్ చేసుకొని తర్వాత ఆది బ్లౌజ్లో డాట్ వెడల్పు ఎంత ఉందో ఒకసారి చూసేసుకోండి. ఇక్కడ 1.25 ఉందంటే 2.5 ఇంచులకైతే డాట్ అనేది వేస్తానండి. ఇగోండి ఇట్లా పొడుగు అనేది కూడా 2.5 ఇంచులకి ఇచ్చాను. ఇక్కడ అటు రౌండ్ రావాలంటే ఇలా కరువులాగా తిప్పండి, కుట్టేటప్పుడు అలాగే తిప్పితే రౌండ్ వస్తుంది. లేదు కొంచెం కోపుగా రావాలంటే క్రాస్గా వేసేస్తే సరిపోద్ది. ఏదైనా సరే షోల్డర్కి ఎదురుగా ఆ డాట్ వస్తేనే మనకి షేప్ అనేది సైడ్కి వెళ్ళిపోకుండా కరెక్ట్గా నిల్చుంటుందండి. దాన్ని బట్టి చూసేసుకోవాలి. మీ మెజర్మెంట్స్ బట్టి కూడా ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలండి. ఇక్కడ మెయిన్ డాట్ ఉంది కదా, మెయిన్ డాట్కి ఎదురుగా ఇట్లా చంకలో ఉండే డాట్ అనేది వస్తుంది. ఇక్కడ రౌండ్గా రావాలంటే ఇట్లా ఇప్పుడు మార్క్ చేసాం కదా, ఆ కరువులాగా కుట్టేటప్పుడు కుడితేనే మనకి రౌండ్ షేప్ అని వస్తుందండి.
సో
లేదు క్రాస్గా కుట్టేసామంటే కొంచెం కోపుగా వస్తుంది, చూసుకోవాలి. ఎప్పుడైనా ఈ డాట్ మెయిన్ డాట్ వేసేటప్పుడు షోల్డర్కి ఎదురుగా వస్తేనే మనకి షేప్ అనేది సైడ్కి వెళ్ళిపోకుండా, కొన్ని ఏంటంటే కొంతమందికి ఒకటి స్ట్రైట్గా వస్తుందండి, లేదా ఇంకోటి సైడ్కి వెళ్ళిపోయినట్టుగా ఉంటుంది కదా, అట్లా సైడ్కి వెళ్ళిపోకుండా ఉండాలన్నా సరే ఈ విధంగా డాట్స్ అనేవి వేసేసుకోవాలండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, నేను బ్యాక్ పార్ట్లో ఎక్స్ప్లెయిన్ చేశాను, హ్యాండ్స్లో ఎక్స్ప్లెయిన్ చేశాను, అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేశానండి. అయితే ఇదే మెజర్మెంట్స్ ఎవరైనా, ఇది 38 సైజ్ అండి. ఈ మెజర్మెంట్ ప్రకారం ఎవరైనా ఉంటే కట్ చేసేసుకోండి బ్లౌజ్ని, లేదంటే ఇందులోన కొంచెం మార్చుకుంటూ కట్ చేసేసుకుంటే ఇంకా వేరే కొలతలు బట్టి అయితే ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ ఫస్ట్ మార్క్ చేసుకొని దాన్ని ఆర్మ్ లూజ్కి ఏ విధంగా మార్క్ చేసుకోవాలి అంటే కొంచెం ఎక్కువ పెట్టేసుకోవడం లేదంటే దింపేసుకోవడం, దీన్ని బట్టి చూసేసుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి ఈ బ్లౌజ్కి అయితే ఇది మెయిన్ క్లాత్ అనమాట. దీన్ని బట్టి నేను మెయిన్ కట్ చేస్తాను. కట్ చేసేసి స్టిచ్చింగ్ కూడా మీకు చూపిస్తానులేండి ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలని చెప్పి. సో ఫ్రెండ్స్ వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేవైనా వీడియోలు కావాలంటే నాకు కామెంట్ చేయండి. ఇగో నీట్గా ఏ విధంగా ప్లేస్ చేసేసుకొని కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి. Thank you.